వరంగల్ జిల్లా కార్యక్రమ అధ్యక్షులు ప్రధానోపాధ్యాయుల వారు, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన గౌరవనీయులు ఈ జిల్లా ప్రదాత మంత్రివర్యులు కొండా సురేఖ గారు, వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ సుధారాణి గారు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా విద్యాశాఖ అధికారి గారు, వేదికపై ఉన్న పెద్దలందరూ, వేదిక ముందు కూడా చాలామంది పెద్దలు ఉన్నారు, మీడియా మిత్రులు, అందరికీ పేరు పేరున నమస్కారాలు. చిన్నారులకు నా అభినందనలు. ఇప్పుడు రిలీజ్ చేసిన పోస్టర్లో నేడు రాష్ట్ర ప్రభుత్వం దేనికి కమిట్ అయి ఉందనేది నాకు చాలా సంతోషంగా ఉంది. దయచేసి చదువును కొనకండి, దయచేసి చదువును కొనకండి. చదువుని చదువుకునే విధంగా కాకుండా, అంటే కొనే విధంగా కాకుండా చదువుకునే విధంగా చేయండి అనే పిలిపించారు. ఆ రకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను. ప్రభుత్వ బడులు నిలబడాలి, చదువులో అంతరాలు పోవాలి. ప్రభుత్వ బడులు నిలబడాలి, చదువులో అంతరాలు పోవాలి. ఎందుకంటే చదువులో చాలా అంతరాలు పెరిగిపోయినాయి. ఈ అంతరాలు ఇలాగే కొనసాగితే మహనీయులు బిఆర్ అంబేద్కర్ గారు చెప్తారు, చదువు మాత్రమే మన సమాజంలో ఉన్న ఆర్థిక సామాజిక అంతరాల్ని తగ్గించే కృషి చేస్తుంది అని. కానీ మనం ప్రస్తుతం గమనించినట్లయితే చదువులోనే అంతరాలు పెరిగిపోయినాయి. గతం నుంచి ఇంకా ఈ దశాబ్ద కాలంలో చాలా పెరిగిపోయాయి. ఆ పెరిగిన అంతరాలు తగ్గిస్తే తప్ప సామాజిక ఆర్థిక అంతరాలు తగ్గే అవకాశం లేదు. అందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉండి ఆ పనిలో ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. ఆ రకంగా ముందుకు పోతుందని భావిస్తున్నాను. అనేక సందర్భాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి గతంలో కూడా నేను చెప్పాను, నేను ఎమ్మెల్సీగా ఇప్పటికీ 5 సంవత్సరాల 2 నెలలు పూర్తయింది నాకు. గతంలో అనేక సందర్భాల్లో ప్రయత్నం చేసినా కూడా సాధ్యం కాంది. ఈ 6 నెలల కాలంలో అనేక అంశాలు ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతుంది కానీ మంత్రివర్యులతో మాట్లాడుతుంది కానీ చాలా సులభంగా ఉంది. అటువంటి ప్రజలకు అందుబాటులో ఉన్న ప్రభుత్వం ఇప్పుడు కొనసాగిస్తున్నందుకు మరొకసారి నేను అభినందిస్తున్నాను. ఇదే సందర్భంలో ప్రభుత్వ బడులు నిలబడాలి అంటే వాటికి అవి నిలబడవు. ప్రభుత్వ బడులలో చదువు ఉంది. ప్రభుత్వ బడులలో పనిచేసే టీచర్లు అందరికంటే నిష్ణాతులు. అది డిఎస్సి పెట్టినా, టీచర్ రిక్రూట్మెంట్ టెస్ట్ పెట్టినా, ఏది పెట్టినా కూడా అందులో అత్యధిక ర్యాంకు సాధించిన వాళ్ళే, ఉన్నతమైన మార్కులు సాధించిన వాళ్ళు ప్రభుత్వ బడుల్లో టీచర్లుగా వస్తున్నారు. ఆ తర్వాత మిగిలిన వాళ్ళే ప్రైవేటు బడిలో ఉంటున్న స్థితి మనకు తెలియంది కాదు. కానీ మనందరికీ తెలుసు, నేను ఒక మాట చెప్పి ముగిస్తాను, సమయం కూడా లేదు కాబట్టి. అప్పుడప్పుడు కూల్ డ్రింక్ యొక్క యాడ్ చూస్తుంటాం. ఈ మధ్యన డ్యూ కూల్ డ్రింక్కి ఒక యాడ్ వస్తుంది.
తన మిత్రుడు కారు కింద పడి ప్రమాదంలో ఉంటే ఒక ఆయన, పేరు చెప్పను నేను, ఆ డ్యూ కూల్ డ్రింక్ దాగి పరిగెత్తుకుంటూ పోయి బయటికి లాగినట్టు చూపెడతారు. కానీ వాస్తవంగా కూల్ డ్రింక్ ఏది తాగినా కూడా బలం రాదు, ఉన్న బలం పోద్ది, ఇంకా అదనంగా ఏదైనా వ్యాధులు వస్తాయి తప్ప అది ఆరోగ్యానికి మంచిగా ఉండదు. నేడు ప్రైవేటు బడి కూడా అంతే, ఎందుకంటే అనేక రంగాల్లో చూస్తున్నాం. కాబట్టి వరంగల్ జిల్లాలో ఈ బళ్ళను నిలబెట్టండి. ఇక్కడ కూర్చున్న తల్లులు కానీ తండ్రులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అందరూ కూడా ప్రభుత్వ బడిలో పిల్లలు చేర్పించే ప్రయత్నం చేయండి. తద్వారా మాత్రమే చదువులు కొనే పరిస్థితి ఉండదు, చదువుకునే పరిస్థితి ఉంటుంది. వాస్తవంగా తద్వారానే మంచి సమాజం మనకు అందించే అవకాశం ఉంటుంది. అందులో భాగంగా ఈ బడిబాటను ఉపయోగించుకుందామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఈ మధ్యకాలంలో మళ్ళీ ఎప్పుడైనా మంత్రివర్గ సమావేశం జరిగినప్పుడు గౌరవనీయులు మంత్రి గారికి నేను సూచన చేస్తున్నాను. బళ్లలో పారిశుద్ధ్య కార్యక్రమాలకు గత ప్రభుత్వం గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్ల ద్వారా చేయాలని చెప్పారు. అది సాధ్యం కావటం లేదు. తప్పనిసరిగా మళ్ళీ 3 ఏళ్ల క్రితం ప్రత్యేకంగా మనుషులు పెట్టే అవకాశం ఉండేది. ఆ పద్ధతిలో తమరు కృషి చేసి అందుకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటే ఈ బళ్ళు ముందుకు పోయే అవకాశం ఉంటుంది. రెండో అంశం, బడి పెట్టిన తర్వాత ఎక్కడైనా ఉపాధ్యాయుల కొరత ఉంటే అది త్వరగా సర్దుబాటు అయ్యేటట్టు కూడా మంత్రివర్గం నుంచి నిర్ణయం తీసుకోవాలని ముఖ్యమంత్రి గారికి తమరు తెలియజేయాలని చెప్పి కోరుతున్నాను. ఆ కోణాలు తప్పనిసరిగా పనులు ఉంటాయని చెప్పి నేను భావిస్తున్నా. అందులో భాగంగానే ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీ ద్వారా చేస్తున్న పనుల్ని గౌరవ కలెక్టర్ గారు చెప్పారు. 90% పనులు పూర్తయిపోయినాయి. రన్నింగ్ వాటర్ కానీ, టాయిలెట్స్ కానీ, రిపేర్స్ కానీ అని చెప్పారు. చాలా గొప్ప విషయం అవి. తద్వారా స్కూళ్ళన్నీ కూడా పిల్లలు చేర్చుకొని కలకల్లాడాలని, పిల్లల సంఖ్య పెరిగినప్పుడే సమవయస్కుల మధ్యన అభ్యసనం పెరిగి తద్వారా చదువు బాగా వస్తుంది. ఆ రకంగా ప్రభుత్వ బళ్ళను నిలబెట్టుకుందాం, చదువుల్లో అంతరాలు పోగొడదాం, తద్వారా సామాజిక ఆర్థిక అంతరాలు పోగొడదామని చెప్పి అందుకు అందరం బద్దులమైదామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారాలతో ముగిస్తున్నాను.